Hello friends, welcome to our channel. ఈరోజు మన బాక్స్ ఆఫీస్ విషయాన్ని వస్తే మన Nithin హీరో వరుసగా స్టార్టింగ్ స్టార్టింగే ఇండస్ట్రీ హిట్ కొట్టిన మన Nithin ఫస్ట్ సినిమాతోనే రికార్డు తిరగరాశాడు. జయం సినిమాతో పెద్ద పెద్ద స్టార్ హీరోలకి పోటీ పడ్డాడు. అలాగే వి వినాయక్ డైరెక్షన్ వచ్చిన చిత్రం దిల్లు, ఆ మూవీ పెద్ద విజయం సాధించింది. దాని తర్వాత వచ్చిన చిత్రం రాజమౌళి డైరెక్షన్లో సై మూవీ. ఈ మూడు వరుసగా blockbuster hit back to back. తర్వాత పదహ దాని తర్వాత వచ్చిన సినిమాలల్లో ఏ మాత్రం ప్రేక్షకుల్ని ఆదరించలేదు. అసలు Nithin ఏంది ఇలాంటి సినిమాలు తీస్తున్నాడని Nithin ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. పదహారు సంవ పదహారు ఫ్లాపుల తర్వాత ఒక సంవత్సరం గ్యాప్ తీసుకొని Nithin సారు కూల్గా రిలాక్స్గా కొత్త డైరెక్టర్ విక్రమ్ కే కుమార్ డైరెక్షన్లో ఇష్క్ మూవీ అనేది తీసి ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ కొట్టిందో మనందరికీ తెలిసిందే ఇష్క్. దాని తర్వాత వరుసగా మూడు సినిమాలు బ్యాక్ టు బ్యాక్ హిట్, గుండెచారు గల్లంతైంది. అలాగే పూరి జగన్నాథ్ డైరెక్షన్లో హార్ట్ అటాక్. దాని తర్వాత అప్ అండ్ డౌన్స్ వచ్చాయి. కానీ భీష్మ తర్వాత చాలా పెద్ద విజయం సాధించింది. భీష్మ తర్వాత Nithinకి ఏమాత్రం హిట్ లేదు. మాచర్ల నియోజకవర్గం కానివ్వచ్చు, అలాగే తమ్ముడు మూవీ కానివ్వచ్చు, ఏ సినిమా పట్టుకున్నా రాడ్ తప్ప ఏం లేదు. అలాగే మన గుడ్డెన్ లేక నటించాడు, రా రాజాది గ్రేట్ టైప్లో హిట్ అవుతాయి అనుకున్నారు. అది గురించి ఏమీ ఆదరించలేదు ఆ సినిమా మాస్ట్రో. Nithin ఏది పట్టుకున్నా ఏ డైరెక్షన్లో వచ్చినా కానీ ఫ్లాప్స్ ఫ్లాప్స్ ఫ్లాప్స్. అలాగే దిల్లు రాజుకు Nithinకి ఒక సెంటిమెంట్ ఉంది. దిల్లు మూవీతో పెద్ద విజయం సాధించారు వాళ్ళిద్దరు. అలాగే ఆ సినిమాతోనైనా వీళ్ళిద్దరు కాంబినేషన్ నడిస్తే హిట్ అవుతుందని తమ్ముడు మూవీ తీస్తే అది ఆ మూవీ ఫ్లాప్. ఇప్పుడు సీను వైట్లతో ఒక మూవీ అనుకున్నాడు Nithin, అది సెక్స్ పైకి వెళ్లకుండానే Nithinకి రిజెక్ట్ చేసి శ్రీను వైట్ల సారు మన శర్వానంద్తో తీస్తున్నాడు ఆ మూవీ. ఇప్పుడు నెక్స్ట్ మన మూవీ ఏంటంటే విక్రమ్ కే కుమార్తో ఒక మూవీ సెక్స్ పైకి వెళ్తుంది. అది ప్రొడ్యూసరు Nithin వాళ్ళ నాయనే. అలాగే మన విఏ ఆనంద్ డైరెక్షన్ ఎక్కడికి పోతావు చిన్నవాడ, ఊరి పేరు భైరవ కోణం. ఈ రెండు హిట్ల తర్వాత ఆనంద్ విఏ విఏ ఆనంద్తో గురించి ఒక డైరెక్ట్ విఏ ఆనంద్ డైరెక్షన్లో గురించి Nithin సార్ ఒక మూవీ తీస్తున్నాడు. చూడాలా విక్రమ్ కే కుమార్తో హిట్ కొడతాడో సెంటిమెంట్గా ఈ విఏ ఆనంద్ డైరెక్షన్లో హిట్ కొడతాడో. ఈ రెండు హిట్ అయినాయంటే మళ్ళా Nithin సార్ కంబ్యాక్ ఇచ్చాడని అనుకోవచ్చు. ఓకే, Nithin హిట్ కొట్టాలని ఎంతమంది ఆడియన్స్ వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. అలాగే నచ్చినట్టయితే like and share, subscribe. Bye.